ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ జీవిత లక్ష్యాన్ని నువ్వు ఇప్పుడు సాధించబోతున్నావు తల్లి. అవును బిడ్డ, ప్రశాంతంగా నీ బాబా చెప్పేది విను, నీకే అర్థమవుతుంది. చూడు తల్లి, నువ్వు ఎప్పటి నుంచో నీ లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకుంటూ ఉన్నావు కదా. అలా అనుకుంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావు. రాబోయే రోజులలో ఎలా ఉండాలో తెలియక ఇక నా వల్ల కాదు బాబా, నాకు అస్సలు ఓపిక లేదు, జరిగేది జరుగుతుందిలే అని అనుకుంటూ, ఎందుకు బాబా నన్ను పుట్టించావు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలు నా జీవితంలోనే ఎందుకున్నాయి అని చెప్పి బాధపడుతూ కూర్చున్నావు కదమ్మా. నీ కన్నీటిని నువ్వు ఆపుకోలేకపోతున్నావు కదా. నా జీవితం ఏంటిలా ఉంది, ఎందుకు నేను పుట్టాను అని జీవితం మీద విరక్తి చెంది కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు. అలానే ఎప్పటి వరకు నీ జీవితాన్ని గడిపావు కదా బిడ్డ. నేను ఎన్నోసార్లు ధైర్యంగా ఉండమని చెప్పినప్పుడు నువ్వు నీ బాబా మాట విని మనోధైర్యాన్ని పెంచుకొని కూడా ఒక్కొక్కసారి భయపడి వెనకడుగు వేసేశావు. అదేం తప్పు కాదు తల్లి, నీది తప్పని నేను చెప్పడం లేదు. ఎందుకంటే నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. ఆ సమయంలో కూడా నీ ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా. నేను నీకు తోడుగా ఉంటాను. అసలు నా లక్ష్యాన్ని నేను చేరుకుంటానా లేదా బాబా, లేక ఇలానే ఏది సాధించలేని వానిగా మిగిలిపోవలసి వస్తుందా? నాకెవరైనా తోడు ఉంటారా తండ్రి? ఇలా వరుస వైఫల్యాలు చెందే నాకు ఎవ్వరు తోడుంటారయ్యా అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. బాధపడకమ్మా, నీ ప్రతి ఓటమిలో నేను నీకు తోడుగా ఉంటాను. నీకు మాట ఇస్తున్నాను బిడ్డా, అతి త్వరలోనే నీ జీవిత లక్ష్యాన్ని నువ్వు నెరవేర్చుకోబోతున్నావమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కబోతోంది తల్లి.
నీ ప్రతి అడుగులో నేను అడుగు వేస్తూ నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఓటమి పాలైనప్పుడు నీ భుజం తట్టి నేను ముందుకు నడిపిస్తూ ఉన్నానమ్మా. నీకు ప్రతి దారి నేనే చూపుతూ ఉన్నాను. ఆ విషయం గుర్తించు. ఓటమి ఎదురైందని అక్కడే ఆగిపోకు. ముందుకు నడిస్తే నువ్వు ఊహించినటువంటి, నువ్వు కావాలనుకున్నటువంటి జీవితం ముందుంది. అది ఎంతో అద్భుతంగా నేను రాసి ఉంచాను. కేవలం నా బిడ్డ కోసం నేను అది రాసి ఉంచాను. అవును తల్లి, నువ్వు కృంగిపోకుండా ఉండటానికి నేను నీకు ధైర్యాన్నిస్తూ ఉంటానమ్మా. నువ్వు కన్నీరు పెట్టుకున్న తరువాత నీ మనసు ఎంతో తేలికగా ఉంటుంది కదా బిడ్డ. కాబట్టి నీకు ఏడుపు వచ్చినప్పుడు పూర్తిగా ఏడ్చేసేయ్. ఎందుకంటే ఆ భారాన్ని మనసులో పెట్టుకుని నువ్వు ఏదీ కూడా సాధించలేవమ్మా. పదే పదే దానినే గుర్తు చేసుకుని మళ్ళీ మళ్ళీ బాధపడుతూ ఉంటావు. ఎప్పుడైతే నీ బాధ కన్నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుందో నీ మనసు తేలిక పడుతుంది. అప్పుడు ఏదైనా సాధించడానికి ఉపాయం తడుతుంది. అందుకే చెబుతున్నాను తల్లి, దుఃఖాన్ని మనసులో పెట్టుకుని నింపేసుకోకు, బయటికి పంపేయి బిడ్డా. ఆ తరువాత ప్రశాంతమైన మనసుతో ఆలోచించు. నువ్వు ఏం చేయాలనేది నేను నీకు దిశానిర్దేశం చేస్తాను. కానీ తల్లి, నువ్వు చేసే తప్పేంటో తెలుసా? నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడ్చాక కూడా జరిగిన సంఘటననే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావు. ఎప్పుడూ బాధపడుతూ నీ జీవితాన్ని కష్టపెట్టుకుంటూనే ఉన్నావు. అలా ఉండకమ్మా. నువ్వు అలా ఆలోచించడం వల్ల నీ కష్టాలు తీరుతాయని అనుకుంటున్నావా చెప్పు? అది అస్సలు జరగదు. నీ ఆలోచన నీకు పరిష్కారం చూపదు బిడ్డా. నిన్ను ఇంకా బాధ పెడుతూనే ఉంటుంది. అందుకే జరిగిపోయిన వాటి గురించి ఆలోచించకు. నిన్ను బాధ పెట్టే వాటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకొని నీ మనశ్శాంతిని కోల్పోకు. దేని గురించైతే నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనను నా ముందు ప్రార్థనగా పెట్టమ్మా. నీ ప్రార్థన నేను నెరవేరుస్తాను బిడ్డ. ఒక్కసారి నాకు అప్పగించాక అది నీ సమస్య కాదు తల్లి, నా సమస్య. దానిని పూర్తి చేసే బాధ్యత నాది. నీకు రావాల్సిన సమయంలో అన్నీ వస్తాయమ్మా. నీకు కావాల్సింది తప్పకుండా నీకు దక్కుతుంది. దిగులు పడకు తల్లి. ఇది నీ బాబా మాట. బాబా ఏం చెప్పినా చేస్తారని నీకు కూడా తెలుసు కదా. నేను ఏం చేసినా నీ మంచికే అని గుర్తించుకో.
నీ కోరిక తీరడం ఆలస్యమైందంటే అది నీ మంచి కోసమే అని తెలుసుకో. నా ఆశీర్వాదం నీకిస్తున్నానమ్మా. నీ జీవితంలో కష్టాలు వర్షంలా వస్తూనే ఉన్నాయి. నిలబడటానికి కూడా వీలు లేకుండా నీ కష్టాలతో సమస్యలతో ఈదుతూ ఉన్నావు. భయపడకు బిడ్డ, నీ కష్ట సమయంలో నన్ను తలుచుకో. వెంటనే నేను నీ ముందుంటాను. ఇంకెప్పుడు జరిగిపోయిన దాని గురించి బాధపడకు తల్లి. జరగాల్సిన దాని గురించి ఆలోచించు. ఎందుకంటే రాబోయేవి అదృష్ట గడియలు. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవడానికి అదృష్ట గడియలు ప్రారంభమయ్యాయి బిడ్డ. నువ్వు నిర్దేశించుకున్న నీ జీవిత లక్ష్యం అతి త్వరలోనే నెరవేరబోతోంది. ఇకపై నువ్వు ఏది తలపెట్టినా విజయమే తల్లి. ఏ వ్యాపారం ప్రారంభించినా, ఏ ఉద్యోగం కోసం ప్రయత్నించినా ప్రతి దానిలో నువ్వు విజయం సాధిస్తావు. ఇన్ని రోజుల నీ ఓపికకు ఈ తండ్రి ఇస్తున్న బహుమతి బిడ్డ ఇది. ఆనందంగా స్వీకరించమ్మా. ఇక నువ్వు దేని గురించి భయపడాల్సిన పని లేదు. దేనికోసము ఎదురు చూడాల్సిన అవసరం అంతకంటే లేదు. అన్నీ నీ ముందుకే వస్తాయి, నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి బిడ్డ. ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తావు. తనని చూసి ఏం నేర్చుకోవాలి అనే స్థితి నుండి తనని చూసే అన్నీ నేర్చుకోవాలి అనే స్థితికి నేను నిన్ను నిలబెడుతున్నాను బిడ్డ. ధైర్యంగా ఉండు. ఇక రాబోయే రోజులన్నీ నీవేనమ్మా. ఆహ్లాదంగా నీ జీవితాన్ని ఆస్వాదించు. సంతోషంగా నీ కుటుంబ సభ్యులతో గడుపు తల్లి. చెప్పాను కదా, ఇక రాబోయే రోజులన్నీ నీవే, అన్నీ అదృష్ట గడియలే అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు ఈ సందేశం బాబాగారు తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఎవరైతే ఈ బాబాగారి సందేశం వింటూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా బాబాగారికి ఈరోజు ఏదైతే చెప్పారో ఆ ప్రతి ఒక్క వాక్కు కూడా నిజమవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.